అనసూయ చీరలో అదరగొట్టిన హాట్ షో ఇప్పుడు నెట్టింట సంచలనం సృష్టిస్తోంది. ట్రోల్స్ను పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్న అనసూయ పోస్ట్ చేసిన అందాల ఫొటోలు తెగ వైరల్ అవుతున్నాయి. సినిమాల్లో బిజీగా ఉన్న ఈ యాంకర్ కమ్ నటి తాజా ఫొటోలు అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. ఓవైపు ట్రోల్స్ వచ్చినా తన పని తాను చేసుకుంటూ నెగటివిటీ పట్టించుకోకుండా సాగిపోతోంది అనసూయ. లేటెస్ట్గా హాట్ షోతో రెచ్చిపోయింది. చీరలో ఆమె అందాల పిక్స్ సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. ఒకప్పుడు జబర్దస్త్ యాంకర్గా ఊపు ఊపిన Ansuy Bhrdvaj ఇప్పుడు సినిమాల్లో బిజీగా మారిపోయింది. కీ రోల్స్ చేస్తూ నటనలో తనదైన ముద్ర వేస్తోంది. మరోవైపు సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటుంది. ట్రోల్స్ను పట్టించుకోకుండా తనదైన స్టైల్లో హాట్ పోజులు పోస్టు చేసింది అనసూయ. చీరలో అనసూయ అందాలు తెగ వైరల్గా మారాయి. ఆమె ఫొటోలు ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతున్నాయి. హరి హరి వీరమల్లు సినిమాలో స్పెషల్ సాంగ్ చేసిన అనసూయ చివరగా హరి మూవీలో కనిపించింది. ఇప్పుడు తమిళంలో ఫ్లాష్ బ్యాక్, వోల్ఫ్ అనే సినిమాలు చేస్తోంది. మొత్తంగా ట్రోల్స్ ఎంత ఉన్నా అనసూయ తనదైన స్టైల్లో దూసుకుపోతోంది. చీరలో ఆమె అందాలు, సినిమాలతో బిజీగా మారడం ఆమె అభిమానులకు ఆనందాన్ని పంచుతోంది. అనసూయ కెరీర్ ఇలాగే కొనసాగాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.